దేశంలో విచిత్ర వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చోట్ల వాన దంచుకొట్టి వరదల బీభత్సం కొనసాగుతుంటే మరికొన్ని చోట్ల వరుణుడి జాడే కనిపించడం లేదు. అటు కర్ణాటకలో సైతం భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ముఖ్యంగా బెంగళూరులో ఆగస్టు 11న భారీ వర్షం కురిసింది. ఆగస్టు 12 సోమవారం ఉదయం కూడా వర్షం పట్టడంతో పలు ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. కానీ చిత్రదుర్గకు సమీపంలోని ఓ గ్రామంలో వర్షాలు పడక రైతులు అల్లాడిపోతున్నారు. దీంతో వర్షం కోసం ప్రజలు గాడిదకు పెళ్లి చేశారు. చిత్రదుర్గం దొడ్డవుల్లార్తి గ్రామంలో వర్షం కోసం ప్రార్థనలు చేసి గాడిదలకు పెళ్లి చేశారు. జిల్లాలోని చల్లకేరే తాలూకా దొడ్డవుల్లార్తి గ్రామంలో ఈ ఘటన జరిగింది.
ಒಬ್ಬನೇ ಬಂದೆ.
చల్లకేరే తాలూకాలో చాలా రోజుల నుంచి వర్షాలు పడకపోవడంతో వ్యవసాయ పనులు ముందుకు సాగటం లేదు. దీంతో వర్షం కోసం గ్రామస్తులు గాడిదకు పెళ్లి చేశారు. ఒక గాడిదకు సంప్రదాయబద్ధంగా వివాహం చేసి వర్షం కోసం ప్రార్థిస్తారు. ఇది ఇక్కడ పురాతనమైన ఆచారంగా గ్రామస్తులు చెప్తున్నారు.